హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక టైం వచ్చేసి ఇంక 6 అవుతుంది. ఇంక నా పనులకైతే తెల్లారిందన్నమాట. ఇంక ముందుగా మీకు తెలిసిందే కదా, నేను ఎప్పుడు స్టవ్ వెలిగించి పాలు అయితే కాస్తాను ముందుగా. అది ఎందుకో మంచిది అంటారు, అది కాకపోయినా మనకు కాఫీ ఉండాలి కదా, అందుకోసం అయితే ఇంకా పాలు అయితే కాచేసి ఇంకా కాఫీ తాగేసి ఇప్పుడైతే అసలైన పనులు ఉంటాయన్నమాట. ఆ పనులన్నీ స్పీడ్గా అవ్వాలంటే కొంచెం వేడివేడిగా కాఫీ తాగవలసిందే. ఇక్కడ కాఫీ తాగేసి అయితే ఇంకా ఇడ్లీ పిండి కొంచెం ఉండిపోయింది, అది ఫ్రిడ్జ్లో పెట్టాను కదా. ఇంకా నిన్నైతే ఫ్రిడ్జ్ అయితే బాగా అయిపోయింది, ఇంకా అందుకనే మళ్ళీ అమ్మ ఇంటి దగ్గర నుంచి పిండి అన్నీ తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడ కొంచెం మినపట్ల కింద వేసేస్తున్నాను. అలాగే నిన్న చట్నీ కూడా కొంచెం ఉండిపోయింది, అమ్మాయి అనుకుని ఇంకా మినపట్లు వేసుకుని తినేస్తే ఒక పని అయిపోద్దని చెప్పేసి ఇలా చిన్న చిన్న మినపట్లు వేస్తున్నాను అనమాట. ఇలా చిన్న మినపట్లు వేసినప్పుడు ఏంటంటే నాకైతే ఒకటి గుర్తు వస్తుంది. ఇంకా మా అమ్మాయికి అయితే చిన్నప్పుడు చిన్న చిన్న దోశలు, చిన్న చిన్న ఇడ్లీలు వేసేదాన్ని, అవైతే గుర్తొచ్చినాయి నాకు. అంటే కొంచెం ఏదో ఊతప్పం అలాగ వేస్తే బాగుండేది. వెజిటేబుల్స్ ఏమీ లేవు, ఫ్రిడ్జ్ బాగాలేదు కదా, అందుకని ఏం తెచ్చుకోలేదు. లేదంటే పైన క్యారెట్ అలాంటివన్నీ వేసుకుంటే ఇంకా చిన్న చిన్న ఇలా మినపట్ల మీద అలా పైన వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక ఈరోజైతే ఇంక ఇలా సింపుల్గా అయితే టిఫిన్ అయితే వేసేసాను. ఇలా చిన్న చిన్న మినపట్లు వేసుకుంటే మనకు కూడా నచ్చుతాయండి తినడానికి, భలే బాగుంటాయి. అన్నీ ఒకే సైజులో భలే వచ్చినాయి చూసారా. ఇంక ఇది ఇడ్లీలాగే అనిపిస్తుంది నాకైతే. ఇలాగ ఒక 4 ఇడ్లీలు అయితే ఎలాగ వేసుకుంటామో అలాగ 4 అయితే మినపట్లు వేసేసుకుని ఇంకా చక్కగా చట్నీ వేసేసుకుని తినేయడమే. కొంచెం బాగానే చట్నీ కొంచెం ఎక్కువగానే ఉన్నది, ఇంకా అందుకని చెప్పేసి ఇలా అట్లు వేసేసాను. ఈరోజైతే కొంచెం సింపుల్గా పని అయిపోయింది అనిపించింది అన్నమాట నాకైతే. ఎంతమందికి ఇలా చిన్న చిన్న మినపట్లు అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. అంటే మా అమ్మాయికి చిన్నప్పుడు ఇంకా చిన్న చిన్న బుల్లి బుల్లి వేసేదాన్ని అనమాట. వాళ్ళకి ఎలాగ ఇష్టమో అలాగే చేసి చేసి అలవాటు చేసి ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతుందిలేండి మిగతా కూరల్లో వాళ్ళకి ఏం కావాలో అలాగా. అందుకనే చిన్నప్పటి నుంచి మనం చేసే అలవాట్లు ఇప్పుడు మనకే ఇదిగా ఉంటాయి. ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఒక గంట పోయిన తర్వాత అయితే ఇంకా హార్లిక్స్ కలుపుకొని అయితే తాగుతున్నాను అనమాట. కొంచెం ఇది తాగిన దగ్గర నుంచి కొంచెం నాకు ఎందుకో బాగుంది, లేకపోతే చాలా నీరసం అయిపోయాను అనమాట నేను. అందుకే వీడియోలో కూడా కనిపించట్లేదు. మీరు నా ఫేస్ చూసినట్లయితే తెలుస్తుంది మీకు ఎంత నీరసంగా ఉన్నాను అన్నది.
ఏంటో ఒక్కొక్కసారి అంత నీరసం అయిపోతూ ఉంటాం. ఇంట్లో పని కూడా ఎక్కువగా ఉంటుంది కదా, అందుకు కూడా నీరసం అయిపోతున్నాను నేను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మనం బయటకు ఎక్కడికన్నా వెళ్ళామంటే ముందు మనల్ని అడిగేది మీరు ఏం జాబ్ చేస్తున్నారండి అని అడుగుతారు ప్రతి ఒక్కరు. ఎందుకు ఇలా అడుగుతారో నాకు అర్థం అవ్వదు. చేస్తున్నానమ్మా, చాలా కాలం నుంచి జాబ్ చేస్తున్నాను, జీతం లేని జాబ్ చేస్తున్నాను అన్నాను. అదేంటండి జీతం లేని జాబ్ ఏంటి అని అందరూ అడుగుతున్నారు. అదేనండి, ఇంట్లో గిన్నెలు కడగడం, ఇల్లు తుడవడం, బట్టలు ఉతకడం, మాప్ పెట్టడం, వంట చేయడం, ఇది ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాను జీతం లేకుండా అని చెప్తూ ఉంటాను అనమాట. నాకు భలే నవ్వు వస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే ఆహా హౌస్ వైఫా అని అంటూ ఉంటారు. ఏమైందండి హౌస్ వైఫ్ అయితే ఏంటి, అది జాబ్ కాదా, ఇంట్లో మేము పని చేయట్లేదా అని అనిపిస్తుంది. ఏదో జాబ్ చేసేస్తున్నామంటే ఏదో పెద్ద గౌరవం ఇచ్చేస్తారు. ఇంట్లో మామూలు నాకు జాబ్ ఏం లేదండి, ఇలా హౌస్ వైఫ్ అన్నానంటే చాలు ఆహా అంటారు. ఎందుకు అలా అంటారో నాకు అర్థం కాదు. మరి మేము ఇంట్లో చేసే పనులన్నీ పనులు కావా ఏంటి? నాకైతే అలా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. నేనైతే కొంచెం గట్టిగానే సమాధానం చెప్తాను. ఇంట్లో పనులు పనులు కాదా, బయట జాబ్ చేసే వాళ్ళే జాబులు చేసినట్ట అని చెప్తే అంటూ ఉంటాను. కొంచెంమంది అంటారు మరి అలా రెడీ అవుతే మరి జాబ్ చేస్తున్నావా అని అడుగుతారు కదా అంటారు. రెడీ అవ్వకపోతే రెడీ అవ్వలేదంటారు. ఇంట్లో ఎప్పుడు చూసినా జిడ్డు మొఖాలు వేసుకుని నైట్ వేసుకునే ఉంటాము. బయటకు అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు మనం నార్మల్గా మామూలుగా డ్రెస్ వేసుకున్నా మంచి లుక్ అయితే వస్తుంది. ఎందుకంటే డైలీ రెడీ అవ్వే వాళ్ళకంటే అప్పుడప్పుడు రెడీ అవుతారు కదా, వాళ్ళు చాలా బాగుంటారు అన్నమాట చూడ్డానికి. కొంచెంమంది ఇలా అంటూ ఉంటారు. ఇంకా ఎలాగన్నా అనేవాళ్ళు అంటేనే ఉంటారు. జాబ్ చేసినా అంటారు, చెయ్యకపోయినా అంటారు, రెడీ అవ్వినా అంటారు, అవ్వకపోయినా అంటారు. నాకైతే భలే నవ్వు వచ్చింది. సరదాగా మీతో కాసేపు పంచుకున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే కాకరకాయలు అయితే కట్ చేస్తున్నానండి. నాకు కాకరకాయ కర్రీ అంటే ఇంట్లో అందరికీ ఇష్టమే. ఆ కర్రీ నేనే అలవాటు చేశానులేండి, అందుకని అందరికీ ఇష్టమే. కాకపోతే కొంచెం ఇది కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. రెండుసార్లు కాకరకాయలు తీసుకొస్తే ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఫ్రిడ్జ్ పనిచేయక పాడైపోయినాయి అన్నమాట, పాడేశాను. మళ్ళీ కాకరకాయలు తీసుకొచ్చారు, మళ్ళీ మూడోసారి కూడా ఎక్కడ పాడేయవలసి వస్తుందని చెప్పేసి ముందే ఇంకా కాకరకాయలు వండేస్తున్నాను అనమాట. ఇక్కడ కట్ చేస్తున్నాను. కొన్ని కొన్ని వాటిలో గింజలు అయితే ఉన్నాయి, కొన్ని వాటిలో గింజలు లేవు అమ్మాయి అనుకున్నాను. గింజలు ఉంటే ఏంటంటే మళ్ళీ గింజలు తీయాలి, అదో పెద్ద పని. ఇంక ఇక్కడైతే ఓ పక్కన రైస్ పెట్టేసి ఈ కాకరకాయ ముక్కలు కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంక ఉప్పు పసుపు వేసేసి అయితే టైం లేదు కనుక అది నేను చేతితోటి కలిపేస్తున్నాను. టైం ఉంటే అవన్నీ కలిపి సో పక్కన పెట్టుకుంటే కొంచెం సేపటికి ఒక అరగంటకి అందులో ఉన్న చేదంతా వాటర్ రూపంలో వచ్చేస్తుంది. నాకు అంత టైం లేదు, ఎందుకంటే ఇక్కడ టైం ఆల్రెడీ 12 అయిపోయింది, అలా లేట్ అయిపోయింది అన్నమాట ఈరోజు. ఇంక ఇది నేనే చేతితో ఇలా కలిపేస్తే ఆ చేదంతా వచ్చేస్తుంది అన్నమాట. కానీ మనం దొండకాయలన్నా చేతితో చక్కగా కలిపేసి, కానీ ఈ కాకరకాయలు కొంచెం కలిపేటప్పుడు చెయ్యి నొప్పెట్టింది నాకైతే.
ఇలా చేస్తే ఏంటంటే చేదంతా వచ్చేస్తుంది. వెంటనే నేను వండేస్తున్నాను కనుక ఇలా కలిపి కలిపి ఆ చేదంతా బయటికి తీస్తున్నాను. మీరు మామూలుగా లేటుగా చేసే వాళ్ళు అయితే ఒక అరగంట పక్కన పెట్టండి, దాని అంతటా అదే వాటర్ వచ్చేస్తుంది, చేదు వచ్చేస్తుంది. నా చేయి నొప్పి పెట్టేసింది ఇక్కడ. ఇంక ఇలా కలిపేసిన తర్వాత ఇంకా వాటర్ అంతా తీసేసి ఇంకా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. పెద్ద ఎక్కువ ఆయిల్ వేసేసుకోకూడదు, కొంచెం ఆయిల్ వేసేసుకుని, అంటే మనం ఎప్పుడు కూర నార్మల్గా వేరే కూరలు వండుకుంటాం కదా, దానికంటే కొంచెం ఎక్కువ నూనె పడుతుందండి. ఎందుకంటే కొంచెం డీప్ ఫ్రై చేయాలి కదా. అలా అని బాగా ఎక్కువ వేసేసుకున్నారంటే మళ్ళీ ఆ నూనె ఎందుకు పనిచేయదు, వేరే వాటికి వండుదామన్నా చేదుగా ఉంటుంది. అందుకని మనం ఒక కూరకి ఒక 2 స్పూన్లు మామూలుగా చెప్తున్నాను పేరుకి, ఒక 2 స్పూన్లు మనం కూరకు వాడుకోవాలనుకో, దీనికి ఒక 3 లేక 4 స్పూన్లు నూనె వేసుకోవాలంతే. ఇక్కడైతే ఒక కడాయి పెట్టేసి ఇంకా అందులో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి కొంచెం కొంచెం వేసి డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఒకేసారి వేసి డీప్ ఫ్రై చేయాలంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది కనుక ఇది నేను 3 భాగాల కింద అయితే ఫ్రై చేస్తాను. అలా చేయడం వల్ల మనకు ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఇలా ఫ్రై చేసుకుని మనం పక్కకు తీసేసుకుని మనం కర్రీ వండుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా కూడా కర్రీ వండేసుకోవచ్చు అన్నమాట. నేను చాలా రోజుల తర్వాత చేస్తున్నానేమో, కొంచెం ఇంకా టేస్ట్గా చేద్దామని చెప్పి ఇలా ముందు ఫ్రై చేసి పక్క తీసేస్తాను అనమాట ఇవన్నీని. ఇంకా చిన్న ముక్కలే కట్ చేసాం కనుక మామూలుగా కూడా వండేసుకోవచ్చు. కొంచెం మళ్ళీ అందులో కొంచెం చిరు చేదు వచ్చిందనుకో పిల్లలు తినరేమో అని చెప్పేసి ఇంకా దీన్ని కొంచెం డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టి అప్పుడు కర్రీ వండుతాను. ఇంకా అసలు అందులో ఏ చేదు ఉండదండి ఇలా వండితే. ఇంకా పక్కన అయితే ఇంకా బోర్ కొడుతుంది, ఇంకా ఫోన్లో ఏదో ఒకటి పెట్టేసుకుని ఒక పక్కన పెట్టేసుకుని వింటూ వంట అయితే చేస్తాను. పాటలు కానీ ఏదన్నా యూట్యూబ్ ఛానల్ ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. నాకంటూ ప్రత్యేకంగా కూర్చుని టీవీ చూసే అంత టైము, ఫోన్ చూసే అంత టైము అయితే ఉండట్లేదు ఈ మధ్యన. అందుకోసం నేను ఇలా పనులు చేసుకుంటూనే పక్కనైతే ఏదో ఒక వీడియో పెట్టేసుకుని పనులు అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట నేను. లేకపోతే అస్సలు టైం ఉండట్లేదు. అంటే మళ్ళీ వీడియో తీసిన తర్వాత మళ్ళీ అవన్నీ సెట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇలాగ ఇంక టైం టు టైం ఒక టైం పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ టైంకి వంట చేయాలి, ఈ టైంకి వీడియో పెట్టాలి, అలాగే వీడియో పెట్టాలి అన్నది మాత్రం కొంచెం అటు ఇటు అవుతుందిలేండి. మిగతా అన్నీ సెట్ చేసి పెట్టుకోవడానికి మాత్రం ఒక టైం అంటూ పెట్టుకుంటాను అనమాట. అంటే వీడియో ఈ టైంకే పెట్టాలి అని ఉంటుంది నాకు, ఒకే టైంకి పెడదామని అనుకుంటాను కానీ నిజంగా చెప్తున్నాను అసలు అవ్వట్లేదండి.
చాలా అంటే చాలా కష్టపడుతున్నాను. అంటే వీడియో ఇంకా మంచిగా అందరూ చూడాలి అని చెప్పేసి అయితే నేను చాలా కష్టపడే వీడియో పెడుతున్నాను. మీరు చూసిన వాళ్ళందరూ ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వచ్చు కదా. ఇంక నేనైతే మిమ్మల్ని ఏం అడగట్లేదు, ప్లీజ్ అండి ఒక లైక్ ఇస్తే ఏంటంటే ఈ వీడియో వచ్చేసి ఇంకా రికమెండ్ చేస్తుంది అన్నమాట యూట్యూబ్ వచ్చేసి ఇంకా కొంచెం ఎక్కువ మంది చూడడానికి. అందుకనే నేను ఎప్పుడూ లైక్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటాను. ఇలా ఫ్రై చేసేసుకుని అలా చేదంతా పిండేసి తీసేసి అవన్నీ అలాగ కొంచెం డీప్ ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగైతే మనకి కర్రీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అసలు అలానే తినేచ్చండి, ఎంత బాగుంటుంది, అసలు చేదే ఉండదు. అలా కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని అందులో ఉప్పు కారం పసుపు వేసేసుకుని కలిపేసుకుని కూడా మనం పప్పుచారు పెట్టుకున్నప్పుడు కూడా తినేయచ్చు అన్నమాట. కాకరకాయ కర్రీ ఎంతమందికి ఇష్టము ఎంతమందికి ఇష్టం ఉండదో ఒక కామెంట్ పెట్టండి. ఇష్టం లేని వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరు కూడా ఇంకా కాకరకాయ తినేస్తారన్నమాట కర్రీ. మా ఇంట్లో వాళ్ళందరికీ నేనే అలవాటు చేశాను. అసలు కాకరకాయ అంటే అసలు వద్దు వద్దు అని అందరూ దూరంగా వెళ్ళిపోయేవారు. నేనే అందరికీ అలవాటు చేసేసాను. ఇప్పుడు నేను కాకరకాయ వండితే ఇంక అందరికీ కొంచెం కొంచెం కర్రీ ఇస్తాను అనమాట, అమ్మకి ఇస్తాను అలా అన్నమాట. ఇది ఒక 2 రోజులైతే నిల్వ ఉంటుందండి బయట పెట్టినా కూడా. ఇలా వండుకుంటే డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, పాడవదన్నమాట, చాలా బాగుంటుంది. చూసారు ఎంత చేదైతే వచ్చేసిందో. ఇంకా మనం ఎక్స్ట్రా చేదంతా తీసేసాం కనుక అసలు కర్రీ చేదనేదే ఉండదన్నమాట. ఇది ఫ్రై చేయడం కొంచెం టైం పడుతుంది, అందుకే కొంచెం టైం ఉన్నప్పుడే ఈ కర్రీ చేసుకోండి. ఇంక ఇక్కడైతే అన్నీ ఫ్రై చేసి ఇంకా పక్కన పెట్టేసాను కదా. ఇంకా ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే అదే నూనెలో వేసేస్తున్నాను. ఇంకా ఆ నూనె ఇంకా కర్రీ అందులోనే వండేసుకోవాలన్నమాట. అలా మనకి ఆ కూరకు సరిపడా నూనె ఉండేలా మాత్రం చూసుకోండి. అటు ఫ్రై చేయడానికి అటు మరి కర్రీ వండడానికి సరిపోయే నూనె మాత్రం వేసుకోండి. ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవడమే. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను రెడీ చేసుకుని పెట్టుకోలేదు, అందుకని వేయట్లేదు. దీన్ని అంటే ఏం చేపలు రొయ్యలు అలాంటి కర్రీ ఏం కాదు కనుక ఒక్కొక్కసారి వేయకపోయినా పర్వాలేదు, ఉంటే వేయండి. నా దగ్గర లేదు కనుక వేయట్లేదు, మీరు అది కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఇంకా ఉల్లిపాయ అన్నీ మగ్గిపోయిన తర్వాత ఇంకా టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకుని అది కూడా చక్కగా మగ్గనివ్వాలి. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం జీలకర్ర, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకోవాలి.
నిన్న పప్పు మామిడికాయ కూర కూడా ఉండిపోయింది, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అది కూడా ఉన్నది. అది కూడా అప్పుడు వేడి చేసుకుని అది కూడా వేసుకోవాలి. అసలు అంటే మామిడికాయ వేసాం కదా, పాడవదు, చాలా బాగుంటుంది. ఇంకా మరుసటి రోజుకి ఇంకా బాగుంటుంది నాకు తెలిసి. ఇంక ఇవన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత కారం కూడా మనం తినేదాన్ని బట్టి వేసేసుకుని ఫ్రై చేసేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకుని అది కూడా బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేయండి. వాటర్ వేసి మళ్ళీ ఉడికించాలన్నమాట. డైరెక్ట్గా చింతపండు పులుసు వేయకుండా ముందు కొంచెం మామూలు వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇంకా పక్కన అన్నం కూడా వార్చేసాను. అలా వాటర్ వేసి ఉడికించిన తర్వాత అప్పుడు కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను కదా, అది కొంచెం చిక్కగా చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. ఇలా వండుకొని ఒకసారి తిని చూడండి, ఇంకా మళ్ళీ మళ్ళీ తెచ్చేసుకుంటారు కాకరకాయ, అంత బాగుంటుంది, అసలు చేదే ఉండదు. కాకరకాయ తినడం కూడా చాలా మంచిదండి, ఒకసారి ట్రై చేయండి. అంటే మనం చేసుకున్న విధానం బట్టి ఉంటుంది. ఇక్కడ చింతపండు వేసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు ఉడికించిన తర్వాత ఇప్పుడైతే కొంచెం బెల్లం వేసుకోండి. కొంచెం అంటే కొంచెం మాట, ఆ చేదుకి ఎప్పుడు కొంచెం బెల్లం, పులుపుకి కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే ఏంటంటే కూర మరింత రుచిగా ఉంటుంది. కాకరకాయలు తప్పకుండా వేసుకోండి. అది వేయడం వల్ల చేదు పోయిందా అని అనుకుంటారు, అలా ఏం కాదు. అది వేయకపోయినా కర్రీ బాగుంటుంది. అది ఇష్టం లేని వాళ్ళు ఆ బెల్లం వేసుకోకుండా మామూలుగానే వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. అసలు ఎంత బాగుంటుంది తెలుసా, ఇది 2 రోజులు నిల్వ ఉంటుంది బయట పెట్టినా కానీ అంత బాగుంటుంది. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి, సూపర్ సూపర్గా. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బై అండి అందరికీ.